హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. బాంబే కరాచీ హల్వాని బేకరీ స్టైల్లో ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా వాటికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్: కార్న్ఫ్లోర్, చక్కెర, ఇలాచీ పౌడర్, బాదం పప్పులు. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నేను ఒక కప్పు వాటర్ని వేసుకొని మొత్తం కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కలుపుకున్నానండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మరొక కప్పుతో వాటర్ని యాడ్ చేసుకున్నానండి. దాన్ని పక్కకు పెట్టేసేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కార్న్ఫ్లోర్ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ని తీసుకోవాలండి. అదే కప్పులో హాఫ్ కప్పుతో వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు షుగర్ని ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్తోనే ఈ షుగర్ మొత్తం కరిగించేసుకోవాలండి. సో మనకి షుగర్ అనేది మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ని ముందే కలిపి పెట్టుకున్నాం కదండి, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఈ హల్వా చేసేటప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, మధ్యలో ఆపకూడదు. దీనికి కొంచెం ఓపిక అనేది అవసరం. ఎందుకంటే మనం కొంతసేపు కానీ ఆపామంటే మధ్యలో అవి ఉంటలు కట్టడం కానీ అడుగంటడం కానీ జరుగుతుంది. సో మనం మధ్యలో ఆపకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది ఎందుకంటే ఇప్పుడు గట్టి పడుతూ ఉంటుందండి. మనం కలపంగా కలపంగా చూస్తూ ఉంటే చూడండి ఒక జెల్లీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని కలపడం మానేసామంటే ఉంటలు అనేవి కట్టేస్తాయి. ఈ హల్వా చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి అనేది యాడ్ చేస్తూ ఉండాలి. ఇందులో నెయ్యి వేయడమే మెయిన్ ఫ్లేవర్ అండి. నేనైతే హాఫ్ కప్పు వరకు నెయ్యి అనేది వేసుకున్నానండి. కొంచెం నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంతమంది నెయ్యి అనేది ఇష్టపడరు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా ఓకే, నో ప్రాబ్లం. బట్ నెయ్యి అనేది వేస్తే ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం ఎప్పుడు చేయాలి అనిపించుకున్నప్పుడు అప్పుడు చేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మరొకసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్నాను. తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశానండి.
సో ఫుడ్ కలర్ని యాడ్ చేసి మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకున్నానండి. సో ఇప్పుడు కూడా నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేశానండి. ఈ హల్వా మనం గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో ఇప్పుడు మనం ఇందులోకి ఏ డ్రై ఫ్రూట్ మీకు నచ్చిందనిపిస్తే అది వేసుకోవచ్చండి. నేను బాదం పప్పుల్ని వేసుకున్నాను. సో ఇలా బాదం పప్పులను వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. సో ఇందులోకి నేను రెండు చుక్కలు నిమ్మరసంని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఒక టూ త్రీ డేస్ పెట్టుకున్నా కూడా గట్టి పడకుండా ఉంటుంది కాబట్టి అది ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. ఇప్పుడు మనం నెయ్యి రాసిన బౌల్లోకి దీన్ని వేసేసుకోవాలండి. సో నేను ఆల్రెడీ ఆ బౌల్కి నెయ్యి అనేది రాసేసాను. అందులో నేను మరికొన్ని బాదం పప్పులు అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు నేను ఆ బాంబే కరాచీ హల్వాని ఈ బౌల్లోకి వేసేస్తున్నానండి. మొత్తం దీంట్లో వేసి దీన్ని నేను ఒక గంట నుంచి రెండు గంటల వరకు దీన్ని మనం పక్కకు పెట్టేసేయాలండి. సో మనం ఇందులోకి మొత్తం వేసేసుకున్న తర్వాత సైడ్లో కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం దీన్ని ముందు చెప్పినట్టుగా వన్ టు టూ అవర్స్ అనేది చల్లబడే వరకు పక్కకు పెట్టాలి. తర్వాత మనం దీన్ని బాగా చల్లబడిన తర్వాత ఒక ప్లేట్లో మనం ఇలా పెట్టామనుకోండి, ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలాంటి షేప్లో కావాలన్నా వీటిని కట్ చేసుకోవచ్చండి. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. సో మీరు చూస్తున్నట్లయితే చాలా స్మూతీగా చాలా బాగుంది కదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you.